ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత అథ ద్వితీయోధ్యాయ సాంఖ్యయోగ. రెండవ అధ్యాయము నలభై ఏడవ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మా కర్మ ఫలహేతుర్భూ మా కర్మ ఫలహేతుర్భూర్మాతే సంయోస్త కర్మణి మాతే సంయోస్త కర్మణి. తెలుగులో భావము: అర్జున, కర్మలు చేయుటయందే నీకు అధికారము కలదు గాని, కర్మలు చేయుటయందే నీకు అధికారము కలదు కాని కర్మ ఫలము నాశించే అధికారము నీకు లేదు. కర్మ ఫలము నాశించే అధికారము నీకు లేదు. కావున కర్మఫలమునకు కావున కర్మఫలమునకు కారణభూతుడవు కాకుండా ఉండి, కర్మఫలమునకు కారణభూతుడవు కాకుండా ఉండి కర్మలు చేయుటయందే నీకు అమితముగా ఆసక్తి కలుగుగాక. కర్మలు చేయుటయందే నీకు అమితముగా ఆసక్తి కలుగుగాక. హరి ఓం తత్సత్. తెలుగు గురుదాస్ మిట్టపల్లి శంకరయ్య ఇచ్చోడ.